వరదల సమయంలో ప్రజల మధ్యన తిరుగుతున్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే పరదాల మధ్యన తిరుగుతున్నది CM జగన్ అని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఎమ్మెల్యే సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన చంద్రమోహన్రెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు వినూత్న రీతిలో ఘన స్వాగతం పలికారు. రోడ్లపై భారీ ఎత్తున పూలు చల్లి 108 గుమ్మడికాయలతో దిష్టి తీసి స్వాగతం పలికారు. అనంతరం అంగన్వాడీ సిబ్బంది ఏర్పాటు చేసిన సామూహిక శ్రీమంతాలు కార్యక్రమంలో పాల్గొన్న సోమిరెడ్డి గర్భవతులకు చీర, సారె అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే చంద్రమోహన్రెడ్డి మాట్లాడారు. చివరగా గ్రామస్తుల నుంచి ఆయన అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కృష్ణాపట్నం అన్నగారు, కోదండయ్య అన్నగారు కూర్చోవలసిందిగా మనవి.
మా మీరు వదిలేండి, మా మీరు వదిలేండి.
ఐనాపురం గ్రామ సర్పంచ్ విజయ్ గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బ్రహ్మదేవం సీనియర్ నాయకులు రమేష్ శర్మ సార్ గారిని సంపత్ గారిని మరియు వేలపాలెం సుబ్రహ్మరెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు శాసనసభ్యులని పూలమాలతో సత్కరిస్తున్నారు.
1000 కోట్లు సంవత్సరం ఆదాయం పోయింది. ఆయన ఘనకార్యం. జనవరి 31 మూతపడుతుందయ్యా అని జనవరి 20 ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పత్రికా విలేకరుల సమావేశంలో పెట్టా. ఏం మాట్లాడాడు వాడు? గుడ్డోడు. అది తీసుకుపోయి ఖాళీ కంటైనర్ చూపించి, ఇదిగో కంటైనర్ మాట్లాడమాకండి వెనక. ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి డబ్బులు జోబులోంచి తీసి తలా 500 గర్భిణీ స్త్రీలకి నా గిఫ్ట్గా ఆశీర్వదించి ఇచ్చా. 500తో ఏమన్నా అవుద్దా? అక్కడ చిన్న బిడ్డలు, గిరిజన బిడ్డలు, చెడ్డీలు లేవు సరిగా, సరిగా చొక్కాలు లేవు. తలకి ఎప్పుడు పోయించామంటే 2 రోజులు అయిందండి. అబద్ధం. ఆ చిన్న బిడ్డకి తలకి బహుశా వారం 10 రోజులు అయినట్టుంది. ఎర్రంగా వచ్చేస్తున్నాయి జుట్టు. తలా 500 ఇచ్చి బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చా జోబులోంచి 500. 500 తీసేది మీడియా తీస్తుంది కదా.
వాళ్ళలో కొంతమంది కనుక వాళ్ళు ఉంటారు. అది ఆయన కట్ చేసుకొని నిన్న పెడతాడు, ఆ డబ్బులు లెక్క పెట్టేది పెడతాడు. ఎంత ఉన్నాయి దాంట్లో నా చేతిలో 5,000 కూడా ఉండవు. దానికి ఏం మాట్లాడతాడు, ఏం పెట్టాడు? ఒక మనిషి జన్మ అని చెప్పి అడుగుతుండా, మనిషి జన్మ అంటుండా. నేను జర్నలిస్టులు కానీ మనోళ్ళని కానీ అసలు మనకు ఒక కలేజా ఉందా అంట. మన కార్యకర్తకు ఒక రోషాలు పెడితే ఒక్కడికి రోషం ఉందా? ఒక్కడికి రోషం ఉందా? కనీసం ఉండే జర్నలిస్టులకి ఇది చంద్రమోహన్ రెడ్డి ఇటువంటి డబ్బు లెక్క పెట్టి వీటి కోసం పెట్టుండాడని ఒక్కరు పెట్టాడా? ఏం జర్నలిజం ఎక్కడ ఏడొస్తుంది? లక్షల టన్నులు రూపాయలు లెక్కనెత్తేసి లేఅవుట్లకు తోలిచ్చావు. 11 లక్షల టన్నులు అఫీషియల్ గా అధికారికంగా 231 రూపాయల టన్ను ఒక రైతుకి పొలానికి తోలుకునేది కాకపోతే 231 రూపాయలు టన్ను కట్టాల. పెట్టి లేఅవుట్లన్నిటికి తోలేవు. అనధికారికంగా ఇంకో 10 లక్షల టన్నులు తోలేవు. 20 లక్షల టన్నులు ఎత్తేసావు, వందల కోట్లు సంపాదించావు. నిన్న వెంకటాచలం వాళ్ళు వచ్చారు, అయ్యా 5 ఏళ్ళు మా గోడకోళ్ళకి నీళ్లు మట్టి తోలనీలే, ఇప్పుడు చెరువులోంచి మట్టి తోలుకుంటాం అంటే ఎంఆర్ఓ ఫోన్ చేసి చూసి చూసి 4 నెలలు విసిగిపోయి నా మీద ఒత్తిడి తెస్తుంటే 4 నెలల నుంచి లేదు లేదు ఆవండి. ఎంఆర్ఓ చెప్పి, ఆర్ఐ చెప్పి, విఆర్ఓ చెప్పి తలారులను అక్కడ పెట్టి ఆ చెరువులో మట్టి ఆ ఇళ్ళ గోడకాళ్ళకి తోలిచ్చి ఆపిచ్చేసాను. దానికి పెడతాడు సాక్షి పత్రికలో, అతను సోషల్ మీడియాలో దోచేసుకుంటున్నాడు దోచేసుకుంటున్నాడు. అరే కందరపాడు వాళ్ళు వచ్చారు, కంకేపల్లి వాళ్ళు, శ్మశానానికి దోవకి ఒక 30 ట్రిప్పులు తోలుకుంటాం తోలమన్నా పెట్టేస్తాడు. 3 రీచ్లు డీసిల్టింగ్ అంటే పూడిక తీసి ఇసుక గవర్నమెంట్ రేట్తో అమ్మేదానికి మొదలైంది. 4 నెలల నుంచి వెయిట్ చేశారు. సంఘం ఆత్మకూరు నియోజకవర్గం పెన్నా నదికి ఉత్తరం, దానికి ఎదురుగా దక్షిణం సూరాయపాలెం సర్వేపల్లి నియోజకవర్గం ప్లస్ పోతిరెడ్డిపాడు కోవూరు నియోజకవర్గం. 3 రీచ్లు వస్తే సూరాయపాలెంలో 100 కోట్లు, సూరాయపాలెంలో 100 కోట్లు, సూరాయపాలెంలో 100 కోట్లు, సూరాయపాలెంలో 100 కోట్లు. మనిషి అతను ఏం జన్మ అదేనని మనిషి జన్మ అదే. అసలు నేను అందరినీ తీసుకుపోయినా, జిల్లా అధ్యక్షుడు అజీజు, శ్రీధర్ రెడ్డి, మొత్తం 3 పార్టీలు తీసుకుపోయినా, బీజేపీ, జనసేన. అలా 2 కిలోమీటర్ల రోడ్లోకి రావాలా ఇసుక తోలితే. అయ్యా వందల ట్రాక్టర్లు వందల లారీలు తోలితే ఇసుక రేణువు చూపించా నేను ఆ దోవలో, ఆ డొంకలో ఎక్కడన్నా ఒక ఇసుక రేణువు ఉందా చూడమన్నా. మెసేజ్ పెట్టాము, రాని చూపిస్తూ రా, ఎక్కడ 100 కోట్లు, ఎక్కడ ఒక్క ట్రక్కు, ఒక్క ట్రక్కు, ఒక్క ట్రాక్టర్.
రే జనం కోసం బతికావయ్యా, నువ్వు ధనం కోసం బతికావు, నువ్వు డబ్బు కోసం బతికావు, నువ్వు డబ్బు కోసం కకృతి పడ్డావు, టోల్ గేట్లు పెట్టి సంపాదించావు, మట్టి అమ్ముకున్నావు, ఎర్ర మట్టి అమ్ముకున్నావు, భూముల కుంభకోణం నీ బతుకు బయట పెడుతుంది, భూముల కుంభకోణం నీ బతుకు బయట పెడుతుంది. ఏ రోజు నా జీవితంలో ఓడిపోతే ఇంట్లో కూర్చోలే, గెలిస్తే నెత్తి మీద కూర్చోలే. 2004లో ఓడిపోయినా 6,000 ఎకరాలు భూసేకరణ 3 లక్షలు అన్నారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి. 96లో పోర్టుకి ఫౌండేషన్ వేసాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే 96లో. ఆ భూసేకరణలో రిలయన్స్, ఈ థర్మల్ స్టేషన్స్, జెన్కో 3 లక్షలు అంటే ఫైట్ చేసి 6 లక్షలు చేయించాము. మళ్ళీ ఈ సంవత్సరం ఆలస్యమైందని అందరు రైతులు వచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అప్పుడు ఆయన దగ్గరికి పోతే 3 దారు చేశాడు, ఇప్పటికైనా రాసే నేను తీసుకోపోనన్నారు. నేను ఓడిపోయి ఉండా. రాజశేఖర రెడ్డిని 99, 2004 మధ్య శాసనసభలో ఆయన ప్రతిపక్ష నాయకుడు, మెడలో వేసి గాడిద మీద ఊరేగించానంట. కర్మ నాయన. అమ్మా మీరన్నా మా వాళ్ళకి అంత పౌరుషం లేదు, కానీ ఈసారి ఆడవాళ్ళన్నా నిలదీయండి, నిన్ను ఊరేగించాలి గాడిదల మీద అని చెప్పి చెప్పండి. ఇప్పుడు నిన్న ఆ పేరు నాని మాట్లాడినాడు, ఈరోజు ఇంట్లో నుంచి కదలిలా పోయి పేరు నాని ఇంత వర్స్ట్ లాంగ్వేజ్ వాడలే, ఇంత చెత్త లాంగ్వేజ్, ఒక ముఖ్యమంత్రిని గాడి మీద ఊరేగిస్తా, చంద్రమోహన్ నోట్లో పెంట పెడతానంటే పౌరుషం ఉండాలా? అయింది. ఒక ప్రసాద్ సస్పెండ్ అయినాడు, 3.5 సంవత్సరం అయింది. ఇప్పుడు ఒక డిఎఫ్ఓ రేంజర్ సస్పెండ్ కాబోతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒకరిద్దరు ఎంఆర్ఓ సస్పెండ్ కాబోతున్నారు. నీ బతుకి నన్ను విమర్శించే స్థాయి నీకుంది. నా వల్ల 10 మంది అధికారులైనా ఇంకోరైనా ఒక మంచి బాటలో నడిచారు తప్ప నీ మాదిరి పనికి మాలిన పనులు చేశారా? ఈరోజు హౌసింగ్ పేదోళ్ల ఇళ్ల విషయంలో జిల్లా మొత్తం మీద పేదోళ్ళ ఇల్లు, జగనన్న ఇల్లు, జగనన్న ఇల్లు, మీ బిడ్డ మీ బిడ్డ అని మన పుట్ట ముంచితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎంక్వైరీకి ఇచ్చా. ఎంతమంది సస్పెండ్ అయిపోతారు? ఎంతమంది సస్పెండ్ అయిపోతారు? దయాకర్ అనే ఈ హౌసింగ్ ఈ మొత్తం కుంభకోణాలు చేసి మేము ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక లెటర్ ఇస్తే ఆయన పోయి ఎవరికి తెలియకుండా ఆయన మళ్ళీ నెల్లూరుకి ఎంచుకోవచ్చు. ఇప్పుడే నేను హౌసింగ్ మినిస్టర్కి మాట్లాడా. అంటే ఏమనుకుంటున్నారు మంత్రి గారు, ఎట్టేస్తారంటే నాకు తెలియదన్నా పొరపాటు మార్చేసి ఏదో ఒక రూట్లో ఇటువంటి హౌసింగ్ వాళ్ళు సస్పెండ్ అయిపోతారు, ఇరిగేషన్ సస్పెండ్ అయిపోతారు, రెవెన్యూ సస్పెండ్ అయిపోయినారు, ఇంకా అయిపోతారు, మైనింగ్ వాళ్ళు సస్పెండ్ అయిపోతారు. ఏ మనిషి జన్మ అనేది, మనిషి జన్మన ఏం కర్మయ్యా? ఓడిపోయినా సర్వేపల్లిలో ఒకసారి ఓడిచ్చారే, 2 సార్లు ఓడిచ్చారే, 3 సార్లు ఓడిచ్చారే, 4 సార్లు ఓడిచ్చారే అని నేను పెట్టుకోలే. మీరు కూడా ఒకసారి 4 సార్లు ఓడిపోయినా నన్ను వదిలిపెట్టలే. అందుకే మీ రుణం తీర్చుకుంటా, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లే. నష్టం జరగకూడదు. రైతు నష్టం జరగకపోతే రైతు కూలీ బతుకుతాడు, రైతు బతికితే రైతు కూలీ బతుకుతాడు. ఎన్ఆర్ఈజీఎస్లో కూడా మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఎన్ఆర్ఈజీఎస్లో కూడా వాళ్ళ మాదిరిగా పనులు చేశాడు. అది కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేశాడు. ఆఖరణ మన తాతలు ఇచ్చిన మన సొంత భూమి మీద మనకు హక్కు లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా అర్జీ ఇస్తారంట రిటైర్డ్ ఆఫీస్ దగ్గరికి పోవాలంట, లేకపోతే హైకోర్టుకు పోవాలంట. ఇంకా తహసీల్దార్, RDO, joint collector, collector Nellore జిల్లాలో ఉండే సివిల్ కోర్టుకు లేదంట, హైకోర్టుకు పోవాలి. పేదోడు ఎకరా 2 ఎకరాలోడు ఏంది హైకోర్టుకు పోయేది? ఇటువంటి చట్టాన్ని ఒక్క కలం పొడితో రద్దు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ బ్రాండ్ ఒకటే ఒకటి డిఎస్సి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మళ్ళీ 16,437 ఉద్యోగాలు టీచర్లకు, బిడ్డలకి, చదువుకున్న బిడ్డలకి ఇస్తున్నాడు. మొన్న ఒక్కరోజు 7,000 లెక్కన 65,18,000 మందికి 4,408 కోట్ల రూపాయలు పింఛను పంపి.